AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ ముహూర్తం యొక్క విశిష్టత ఏంటో ఈరోజు తెలుసుకుందాం. నలభై ఎనిమిది నిమిషములు సూర్యోదయానికి ముందుగా మేల్కొని తమ తమ పాఠ్యాంశాలను అధ్యయనము చేయుట చాలా మంచిదని పెద్దలు చెబుతారు. ఈ సమయాన్నే బ్రహ్మ ముహూర్తమని అంటారు. కానీ పెద్దల మాటను ఈ విషయంలో చాలామంది పిల్లలు పెడచెవిన పెడతారు. ఇందులోని వాస్తవం ఏమిటంటే, ఈ సమయంలో చదివిన చదువు బాగా ఒంటిపట్టి గుర్తుంటుంది. ఒక పరిశోధనా సంస్థ విద్యలో వెనుకబడడంపై అధ్యయనం జరిపి అలాంటి విద్యార్థులు బ్రహ్మ ముహూర్తంలో చదివిన ఫలితం బాగా ఉంటుందని నిర్ధారించారు. సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాలకు ముందు బ్రహ్మ ముహూర్తము ప్రారంభమవుతుంది. ఈ శుభకాలానికి చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క పతి పేరు పెట్టడం జరిగింది. కళాభ్యాసం కూడా ఈ సమయమున చేయాలని విశ్వసింపబడుతుంది. ఈ సమయాన్ని సరస్వతీ యానం అని కూడా అంటారు. బ్రహ్మ ముహూర్తే ఉత్తిష్టే స్వాస్థారక్షార్థ మయూషః తత్ర సర్వార్థి శాంత్యర్థం స్మరేచ్చ మధుసూదనం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మాధవుణ్ణి స్మరణతో కార్యోన్ముఖులైన వారికి ఆరోగ్యం, రక్షణ, ఆయుష్, సర్వ సంపదలు, సుఖశాంతులు లభిస్తాయి. ఆలస్య కుతో విద్య, అవిద్యస్య కుతో ధనం, అధనస్య కుతో మిత్రం, అమిత్రస్య కుతో సుఖం. ఆలస్యంగా లేచేవానికి విద్య ఎలా వస్తుంది? విద్య లేకుండా ధనం ఎలా? ధనం లేకుంటే మిత్రులుండరు. ఇవి లేకుంటే సుఖముండదు. తెల్లవారుజామున లేచి ఆ రోజు ఆరోగ్యంతో నిద్రలేచినందుకు సృష్టి, స్థితి, లయకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ రోజు చేయాల్సిన పనులు స్మరించుకొని నియమబద్ధంగా కర్తవ్యాన్ని నెరవేరుస్తానని సంకల్పం తీసుకుంటూ దైనందిన కార్యక్రమాలలో నిమగ్నం కావాలి. కశ్యప ప్రజాపతికి వినీతకు పుట్టిన అనూరుడు వినీత తొందరపాటు వల్ల జన్మతోనే కాలు లేకుండా జన్మించాడు. బ్రహ్మదేవుడు అతన్ని సూర్యరథానికి సారథిగా నియమించి అతను అనూరుడు అంటే సూర్యరథాన్ని తీసుకువచ్చే సమయానికి ఎవరు నిద్రలేచి కార్యసాధనలో నిమగ్నులవుతారో వారిపై ఏ గ్రహం, నక్షత్రం చెడు ప్రభావం చూపలేదని వరమిచ్చాడని ఒక కథ. మహర్షి సుశ్రుతుని ప్రకారం తెల్లవారుజాము సమయం అంటే బ్రహ్మముహూర్తం అమృతం వంటిది. అథర్వణ వేదం ప్రకారం ఈ సమయంలో చేసే సాధన వల్ల సత్వగుణ సంపద పెరుగుతుంది. సూర్యోదయం తర్వాత కూడా నిద్రిస్తే తమోగుణం అంటే బద్ధకం, ఆలస్యం, అజాగ్రత్త పెరుగుతుంది. అర్ధరాత్రి దాటే వరకు మెలకువగా ఉండడం వల్ల రజోగుణం అంటే క్రోధం, దంభం, దర్పం, విపరీత ప్రతిస్పందన పెరుగుతుంది. అందుకే తెల్లవారుజామున ఆలోచించు, పగలు కార్యోన్ముఖుడివి కా, రాత్రి నిద్రోన్ముఖుడివి కా అంటారు మన మహర్షులు.
తెల్లవారుజామున ఆలోచించి ప్రణాళికలు వేసుకోవడం వల్ల వ్యూహాత్మకంగాను ముందు చూపుతోనూ ఆలోచించి ప్రతిస్పందించగలుగుతాం అంటారు అమెరికా మాజీ విదేశాంగ మంత్రి కండోలిజా రైస్. తెల్లవారుజామున అంతర్ముఖులమై మేధోమథనం చేస్తే మనలోని మనకు ఎన్నో విషయాలు అవగతమవుతాయి. తెల్లవారుజామున లేచేవారికి సూర్యుడి నుంచి, చంద్రుడి నుంచి, నక్షత్రాల నుంచి కాంతి లభించడం వల్ల అది అత్యంత శక్తివంతమైన సమయమని, ఆ సమయంలో లేచేవారి జీవితం కాంతివంతమవుతుందని ఉపనిషత్తులు చెబుతున్నాయి. భగవంతుడిచ్చిన శక్తి అందరిలోనూ ఉంది, కానీ దాన్ని జాగృతం చేయాల్సిన బాధ్యత మనదే. శరీరాన్ని మనసుకు ప్రకృతిలో లీనం చేసే మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తుంటే శరీరానికి ఆరోగ్యం, మనసుకు ఆహ్లాదం మన వెంటే ఉంటాయి. చేయవలసిన పనులు చేయవలసిన సమయంలో చేస్తూ, చేయకూడనివి వదిలేస్తూ సదాచారంతో మసిలేవాడే ప్రాజ్ఞుడు, వివేకవంతుడు. తెల్లవారుజాము సమయం ఎంతో శక్తివంతమైనది, పవిత్రమైంది. ఈ సమయంలో లేచి పని చేసుకుంటూ ఉంటే అసలు చెడు తలంపులు వచ్చేవి కావు. ఎప్పుడైనా అనివార్య కారణాల వల్ల తెల్లవారుజామున లేవలేకపోతే ఈ ప్రపంచం నన్ను వదిలేసి తన పనిని ప్రారంభింపచేసిందని నాలో నేనే సిగ్గుపడే వాడినంటారు లోకమాన్య బాలగంగాధర్ తిలక్. తెల్లవారుజామున లేవటం అనేది ఒక బాధ్యతగా మారాలి. అప్పుడే దాన్ని ఆనందించగలుగుతాం. దాన్ని బరువుగా భావించి ఎవరి కోసమో లేస్తున్నాం అనుకుంటే దాని ఫలితం, ఆనందం రెండూ తక్కువైపోతాయి. మారథాన్ పరుగు పందెంలో పాల్గొనే వారిలో తొంభై శాతం పైగా తెల్లవారుజామున లేచి సాధన చేసి పతాకాలు సాధించిన వారే. స్వశక్తితో జీవితంలో ఉన్నత స్థానాలు అధిరోహించిన మేధావులు, రాజకీయవేత్తలు, కళాకారులు, క్రీడాకారులు, వ్యాపారవేత్తలు అధిక శాతం తెల్లవారుజామున లేచి సాధన చేసిన వారే. తెల్లవారుజామున లేవటం తమ జీవిత ప్రాథమిక సూత్రంగా మలుచుకున్న వారే ఇదే విషయాన్ని సశాస్త్రీయంగా నిరూపించారు. తలలో కుడివైపున ఉన్న ఒకానొక గ్రంథి జాగృతమై ఉన్నప్పుడు విద్యాభ్యాస పాటవాన్ని పెంచుతుంది. నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి లేదా దీపారాధనకు వాడే ఏ నూనెనైనా వాడి వెలిగించిన దీపం ముందు స్నానాంతరము బ్రహ్మ ముహూర్తమున కూర్చొని ఆ రోజు పనులు ప్రారంభించడం చాలా శుభకరం. ఇలా చేయడం ద్వారా దీపం నుండి వెలువడిన అనుకూల శక్తి ఆ ప్రదేశం చుట్టూతా వ్యాపింపబడి మానసిక బల సామర్థ్యాలను, బుద్ధి బలాన్ని మెరుగుపరుచుతుంది. ఈ కారణంగానే ప్రాచీన మేధావులు మరియు ప్రస్తుతపు పరిశోధకులు విద్యను ఆర్జించాలని కుతూహలమున్న వారిని బ్రహ్మ ముహూర్తమున మేల్కొనమని చెప్పడం జరిగింది.
ఆయుర్వేద శాస్త్రం ప్రకారం అపానవాయువు అంటే కాలకృత్యాల నిర్వహణలో తోడ్పడే వాయువు సూర్యోదయం ముందు మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది. వ్యర్థ పదార్థాలను శరీరాల నుంచి వదిలించి వేస్తుంది. అలాగే తెల్లవారుజామున శరీరంలోకి ప్రాణవాయువు కూడా ఎక్కువ తీసుకోగలం. సాధారణంగా తెల్లవారుజామున మాత్రమే రెండు నాసికా రంధ్రాల నుంచి వంద శాతం గాలి పీల్చగలం. మిగతా సమయాల్లో ఒకటి యాభై శాతం, ఒకటి వంద శాతం పనిచేస్తాయి. జాతిపిత మహాత్మా గాంధీ కూడా తెల్లవారుజామున ఒక గంటలో చేయగలిగిన పని మిగతా ఏ సమయంలోనైనా కనీసం రెండు మూడు గంటలు పడుతుందని, ఆలోచన, స్పష్టత, అమలు చేసే పటిమ ఆ సమయంలో మెండుగా ఉంటాయని, తన జీవితంలో తీసుకున్న ముఖ్య నిర్ణయాలు తెల్లవారుజామున తీసుకున్నవేనని చెప్పడం ఈ సమయానికి ఉన్న ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుంది. లేండి, మేల్కొనండి, గమ్యాన్ని చేరే వరకు విశ్రమించకండి. సర్వే జన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కైనా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారము.